సమ్మర్లోని ఉన్న వేడికి తట్టుకోలేక చాలామంది చాలా ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. అయితే సమ్మర్లో సాధారణంగా వచ్చే చిన్న చిన్న ఇబ్బందులకి హెల్త్ టిప్స్ ఏ విధంగా ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం. సమ్మర్లో ఎక్కువగా వచ్చే ఇబ్బంది ఏంటంటే, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నా సరే ఎంతో నీరసంగా ఉంటుంది మరియు ఏమి చేయబుద్ధి కాదు, తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే, ఒక గ్లాసుడు చల్లని నీరుని తీసుకొని అందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. అందులో ఒక అర టీ స్పూను సాల్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని మనం తాగినట్లయితే వెంటనే నీరసం కంట్రోల్ అవుతుంది, మళ్ళీ పూర్తిగా యాక్టివ్గా తయారవుతాం. బాగా నీరసంగా అనిపించినప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇక వేసవిలో ఎక్కువగా వచ్చే ఇబ్బంది, ఏం తిన్నా సరే పడదు, విరేచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు వెంటనే ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఈ చిన్న చిట్కా పాటించినట్లయితే ఉపశమనం పొందుతారు. అదేంటంటే, గోరువెచ్చని ఒక గ్లాసుడు నీరుని తీసుకొని అందులో చిటికెడు సాల్టు, ఒక స్పూన్ పంచదార వేసుకొని బాగా కలుపుకొని ఆ నీటిని తాగేయాలి. ఇలా తాగడం వల్ల విరేచనాల నుండి ఉపశమనం లభిస్తుంది. మరో సమస్య ఏంటంటే, చాలామందికి నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. కానీ ఈ ఫుడ్ తిన్నప్పుడు కడుపులో మంట, గుండెల్లో మంట వస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందికి గురవుతారు. నాన్ వెజ్ అనే కాదు, ఎలాంటి స్పైసీ ఫుడ్ తిన్నా మంట అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కాచి చల్లార్చిన ఒక గ్లాసుడి చల్లని పాలు తాగినట్లయితే వెంటనే మనకి ఉపశమనం అనేది కలుగుతుంది, మంట అనేది తగ్గుతుందన్నమాట. మంట అనేది తగ్గడమే కాకుండా కడుపులోని ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఈ చల్లని పాలు చేస్తాయి. కాబట్టి స్పైసీ ఫుడ్ తిన్నా, నాన్ వెజ్ తిన్నా ఒక గ్లాసు చల్లని పాలు తీసుకోవడం మంచిది. ఇప్పటి వరకు చెప్పిన టిప్స్ అయితే మాకు చాలా ఉపయోగపడ్డాయి. అయితే మీరు కూడా ఎటువంటి టిప్స్ పాటించారా, లేదా ఇక మీదట పాటించినట్లయితే ఏ విధంగా వర్క్ అయ్యాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.